మన న్యాచురల్ స్టార్ Nani ఇంకా డైరెక్టర్ sailesh kolanu దర్శకత్వంలో వచ్చిన హిట్ 3 సినిమాకి బాక్సాఫీస్ దగ్గర మన తెలుగు ప్రేక్షకులు కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. సినిమాని బాక్సాఫీస్ దగ్గర యునానిమస్ గా బ్లాక్ బస్టర్ చేసేసి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ప్రాఫిట్స్ వస్తున్నాయంటే మామూలు విషయం కాదు. మన న్యాచురల్ స్టార్ Nani హిట్ 3 సినిమాతో బాక్సాఫీస్ దగ్గర హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ సాధించారు. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం కేవలం 5 రోజుల్లోనే సినిమా బాక్సాఫీస్ దగ్గర 100 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ మార్క్ ని దాటేసింది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ప్రాఫిట్స్ ని సాధించిన ఈ సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 42 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. కేవలం 5 రోజుల బాక్సాఫీస్ దగ్గర హిట్ 3 సినిమా 46 కోట్ల షేర్ ని 100 కోట్ల గ్రాస్ నెంబర్ ని సాధించి ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఫ్యామిలీ ఆడియన్స్ ఇంకా క్లాస్ ఆడియన్స్ అని సంబంధం లేకుండా ఒక థ్రిల్లర్ మూవీతో బాక్సాఫీస్ దగ్గర కెరీర్ హైయెస్ట్ కలెక్షన్లు సాధించడం అంటే మామూలు విషయం కాదు. మన న్యాచురల్ స్టార్ Nani ఈ రికార్డు క్రియేట్ చేసి బాక్సాఫీస్ దగ్గర స్టార్ అనిపించుకున్నారు. ఐదవ రోజుతో బాక్సాఫీస్ దగ్గర హిట్ 3 సినిమా 100 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేయడంతో లాంగ్ రన్ లో ఈ సినిమా రికార్డుల్ని ఆపడం కష్టమని మన తెలుగు సినిమా వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఏ సెంటర్స్ లో కూడా ఈ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో హౌస్ఫుల్ అవడంతో ఆరవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ 10 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలు కన్ఫర్మ్ చేశాయి. ఇప్పటికే బాక్సాఫీస్ దగ్గర 45 కోట్ల షేర్ ని 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.